మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రోజు రోజుకి మహిళలపైన కామాంధుల దాడి పెరిగిపోతోంది. ఎక్కడో ఒక చోట ప్రతి క్షణం ఒక మహిళ ఒక కామాంధుని చేతిలో బలి అవుతూ ఉంది. ఈ నేపథ్యంలో తమిళనాడు రాష్ట్రానికి చెందిన కేవీ కుప్పం రైల్వే స్టేషన్లో ఓ దారుణ ఘటన చోటు చేసుకుంది. చిత్తూరు జిల్లాకు చెందిన ఓ నిండు గర్భిణి కదులుతున్న రైల్లో తమిళనాడు రాష్ట్రం కేవీ కుప్పం రైల్వే స్టేషన్లో వెళ్తూ ఉండగా ఓ కామాంధుడు రైల్లో ఆమెను బాత్రూంకు వెళ్తూ ఉన్నా చూసుకోకుండా చేయి పట్టి లాగి ఆమె పైన లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఎంతగా బిగ్గరగా అరుస్తున్నా వదిలిపెట్టకుండా లైంగిక వేధింపులకు పాల్పడుతూ ఆమె జుట్టును పట్టి లాగే ప్రయత్నం చేస్తూ ఉండగా అతి వేగంగా ట్రైన్ నుంచి కిందకు తోశాడు. ఆమె ఆ మహిళ ట్రైన్ నుంచి కింద పడి తీవ్ర గాయాలు కావడంతో సాటి ప్రయాణికులు చూసి మానవతా దృక్పథంతో ఆ మహిళను కాపాడి ఆసుపత్రిలోకి చేర్పించారు. ఇప్పుడు ప్రస్తుతం హేమరాజ్ అనే ఆ నిందితుడు కాట్పాడి పోలీసుల అదుపులో ఉన్నాడు. మొత్తానికి ఈ నిండు గర్భిణి చిత్తూరు జిల్లా వాసిగా గుర్తించారు. దీనిపైన పూర్తి వివరాలు తెలియాల్సింది. ఇలాంటి ఘటనలు మరిన్ని పునరావృతం కాకముందే పోలీసులు కావచ్చు లేదా ఇటు కామాంధులను అదుపు చేసేందుకు జిల్లా యంత్రాంగం కావచ్చు తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానికులు కోరుతున్నారు.